మరో 2 గ్యారంటీల అమలుకు చేవెళ్ల వేదికగా రంగం సిద్ధమైందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. rythu bidda revanth reddy సీఎం కావటం బీఆర్ఎస్ జీర్ణించుకోలేకపోతున్నారని విమర్శించారు. అధికారం పోయి మతి తప్పిన స్థితిలో కేటీఆర్ మాట్లాడుతున్నారంటున్న విప్ ఆది శ్రీనివాస్తో మా bureau chief Srinivas face to face.
Vemulawada MLA ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మనతో ఉన్నారు. చెప్పండి శ్రీనివాస్ గారు, నిన్న నాగర్ కర్నూలులో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
ఇప్పటిదాకా మాట్లాడినాం కదా, మతిలేని మాటలు, ఫ్రస్ట్రేషన్లో ఉన్న మాటలు, గత ఎన్నికల్లో ప్రజలు ఇచ్చిన తీర్పుకు వాళ్ళ మైండ్ బ్లాక్ అయి ఇంకా తేరుకోలేని విధంగా, అంటే ఇంకా మేము అధికారులు ఉన్నామని చెప్పిన ఒక దురహంకారపు మాటలు అవన్నీ ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వాళ్ళ దురహంకారపు మాటలను గుర్తించి వాళ్ళు బంగాళాఖాతంలో పడేసారు మొన్నటి ఎన్నికల్లో. ఈరోజు పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా పథకాలు ఏమైనా రావాలంటే కాంగ్రెస్ పార్టీతో సాధ్యమని చెప్పని కాంగ్రెస్ పార్టీని గెలిపించిన తదుపరి ఓ rythu bidda ఈరోజు revanth reddy గారు ముఖ్యమంత్రి అయితే జీర్ణించుకోలేక కళ్ళల్లో నిప్పులు పోసుకొని మరీ ఈరోజు చేస్తున్న విమర్శలు అండ్ దుర్భాషలు ఏవైతున్నాయో ప్రజలు గమనిస్తున్నారు. తప్పనిసరిగా వారి ఇప్పటికే వారి అహంకార పూరిత మాటలకు, వారి అవినీతి అక్రమాల అడ్డాగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అడ్డుపెట్టుకు చేసిన వైనాన్ని చూసే మొన్నటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇంకా వాళ్ళు మర్చిపోకుండా, వాళ్ళు చేసిన తప్పును ఒప్పుకోకుండా ఇష్టానుసారం మాట్లాడుతున్న మాటలు ప్రజలు గమనిస్తున్నారు. రేపు లోక్సభ ఎన్నికల్లో తప్పనిసరిగా మళ్ళీ ప్రజలు వాళ్ళకు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి నేను భావిస్తాను.
చివరిగా రేపు చేవెళ్లలో చేపట్టబోయే రెండు హామీల అమలు ఎట్లా ఉండబోతుంది, ఎవరు రాబోతున్నారు?
ఇప్పుడు 100 రోజుల్లో మేము 6 గ్యారెంటీ అమలు చేస్తామన్నాం. మా ప్రభుత్వం అధికారులకు వచ్చిన మొదటి 2 రోజుల్లోనే శ్రీమతి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా 10 లక్షలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభం చేసినాం. 10 లక్షల ఆరోగ్యశ్రీని కూడా మనం ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు మరో ప్రధానంగా పేదలకు ఉపయోగపడే 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇవ్వబోతున్నాం రేపటి రోజు బహిరంగ సభ ద్వారా, లేకపోతే అధికారికంగా. అదేవిధంగా 200 యూనిట్లు కాల్చుకునే వారికి ఉచితమైన కరెంటును జీరో టికెట్, ఈరోజు మహిళలకు జీరో టికెట్ ద్వారా ప్రయాణం కల్పిస్తున్నాం. రేపు అది కూడా మార్చి నుంచి ఏదైతే 200 యూనిట్లు వారికి కరెంటును గృహవసరాల కోసం ఉచితంగా ఇవ్వబోతున్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చింది. ఈరోజు మళ్ళీ గ్రామీణ ప్రాంతంలో గృహవసరాలకు 200 యూనిట్లు కాల్చుకున్న పేదలు కూడా మళ్ళీ కరెంటు ఉచితంగా ఇవ్వబోతుంది కూడా కాంగ్రెస్ పార్టీ.
రేపు చేవెళ్లకు ప్రియాంక గాంధీ వస్తున్నారు, ఆహ్వానించారు. మరి అది ఎంతవరకు ఖరారైంది? ఈ టూర్, ప్రియాంక టూరు ఓకేనా, వచ్చేటట్లున్నారా ప్రియాంక?
రేపు కాంగ్రెస్ పార్టీ సమావేశం జరగబోతా ఉంది. రేపు 2 గ్యారెంటీలు మేము అమలు చేయబోతా ఉన్నాం. మిగతా విషయాలన్నింటి కూడా మళ్ళీ తర్వాత సమావేశంలో తెలియజేస్తాం.
Thank you. ఇది మొత్తం మీద మరొకసారి మరో 2 గ్యారంటీల అమలుకు చేవెళ్ల వేదికగా రంగం సిద్ధమైందని చెప్తున్నారు. అలాగే మతి తప్పి అధికారం దూరం కావడంతో మైండ్ బ్లాక్ అయి మతి తప్పి కేటీఆర్ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు. ఒక rythu bidda revanth reddy సీఎం అయితే జీర్ణించుకోలేకపోతున్నారని చెప్తున్నారు వేములవాడ ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్. అలాగే రానున్న రోజుల్లో డబుల్ డిజిట్ ఎంపీ స్థానాలను కూడా కైవసం చేసుకుంటాం. బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అన్న సంకేతాలు ప్రజల్లోకి వెళ్ళాయి. కానీ వాటిని మరిపించడానికే తాజాగా సిబిఐ నోటీసులు కవితకి ఇవ్వడం, కవిత లేఖ రాయడం ఇదంతా ఒక రాద్ధాంతంగా కూడా కొట్టిపారేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ శ్రీనివాస్తో శ్రీనివాస్, Siti Vision, hyderabad.